పూనావాలా ముక్కలు ముక్కలు కోసి చంపిన ఎపిసోడ్ మరిచిపోకముందే ఇలాంటి సంఘటనే బంగ్లాదేశ్లో ఒకటి చోటు చేసుకుంది. అక్కడ కూడా అబూబకర్ అనే యువకుడు తన ప్రియురాలు కవితా రాణిని చంపి ముక్కలు ముక్కలుగా చేసి పారిపోయాడు. ఈ రెండు హత్యలకు దగ్గరి సంబంధాలే కనిపిస్తున్నాయి. చనిపోయింది మాత్రం హిందూ బాలికలే కావడం గమనార్హం.
ప్రస్తుతం ప్రియురాళ్లను ముక్కలు ముక్కలుగా కోసే సీజన్ నడుస్తున్నట్లుగా కనిపిస్తోంది. ఢిల్లీలో శ్రద్ధా వాకర్ ప్రియుడు ఆఫ్తాబ్ అమీన్ పూనావాలా తన ప్రియురాలు శ్రద్ధను చంపి 35 ముక్కలు చేసిన ఎపిసోడ్ మర్చిపోకముందే బంగ్లాదేశ్లో ఇలాంటి సంఘటన చోటు చేసుకుంది. అక్కడ అబూబకర్, కవితా రాణిలు ప్రేమించుకున్నారు. అబూబకర్ ట్రాన్స్పోర్ట్ కంపెనీలో పనిచేస్తున్నాడు. ఈ నెల 6వ తేదీన విధుల్లోకి రాకపోవడం, ఫోన్ చేసినా స్పందించకపోవడంతో యజమాని ఓ వ్యక్తిని ఇంటికెళ్లి వాకబు చెయ్యాలని కోరాడు. అబూబకర్ ఉండే అద్దె ఇంటికి వెళ్తే ఇంటికి బయట నుంచి తాళం వేసి ఉంది. కాగా గత కొన్ని రోజుల నుంచి అబూబకర్ కనిపించకపోవడంతో ఇంటి యజమాని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. పోలీసులు అబూబకర్ ఇంటికి తాళాలు తెరిచిన వెంటనే అక్కడి సీన్ చూసి నిర్ఘాంతపోయారు. కవితా రాణిల తల, చేతులు వేరు చేసి ఒక బాక్సులో ఉంచేసి పరారయ్యాడు అబూబకర్. దీంతో పోలీసులు అబూబకర్ వేట ప్రారంభించారు. తర్వాత రోజు అంటే నవంబర్ 7వ తేదీన మరో అమ్మాయి స్వప్నతో కలిసి ఉంటున్నాడు. గత 4 సంవత్సరాల నుంచి స్వప్నతో సహజీవనం చేస్తున్నాడు అబూబకర్. ఇక్కడ అసలు విషయానికొస్తే హత్య జరగడానికి 5 రోజుల ముందే కవితా రాణితో అబూబకర్కు పరిచయం ఏర్పడింది. ఈ నెల 5వ తేదీన అబూబకర్ తన అద్దె ఇంటికి ఆహ్వానించాడు కవితను. ఆ సమయంలో స్వప్న ఉద్యోగానికి వెళ్ళింది. ఇద్దరి మధ్య తీవ్రమైన వాగ్వాదం చోటు చేసుకుంది. పట్టరాని ఆగ్రహంతో కవిత గొంతు పిసికి చంపేశాడు. ఆ తర్వాత శరీరం నుంచి తలను వేరు చేసి తలను ఒక పాలిథీన్ బ్యాగులో ఉంచి శరీరాన్ని ఒక బాక్సులో ఉంచి పరారయ్యాడు అబూబకర్. హత్య చేసిన వెంటనే అదే రోజు రాత్రి అబూబకర్ తన ప్రియురాలు స్వప్నను తీసుకుని ఢాకాకు బయలుదేరి వెళ్లాడు. పోలీసులు కవిత మృతదేహాన్ని స్వాధీనం చేసుకుని అబూబకర్ కోసం గాలింపు చేపట్టారు. ఇంటెలిజెన్స్ వర్గాలిచ్చిన సమాచారం ప్రకారం ఈ నెల 6వ తేదీన రాత్రి అబూబకర్తో పాటు ఆయన ప్రియురాలు స్వప్నను గాజీపూర్ జిల్లాలో అరెస్ట్ చేశారు. ఆ తర్వాత పోలీసులు సోనాడంగా పోలీస్ స్టేషన్లో అబూబకర్ను అప్పగించారు. పోలీస్ కస్టడీలో తాను చేసిన నేరాన్ని ఒప్పుకున్నాడు. ఈ సంఘటన తర్వాతనైనా అమ్మాయిలు ఇలాంటి మోసగాళ్ల ట్రాప్లో పడకుండా జాగ్రత్తగా ఉండాలంటున్నారు సామాజిక నిపుణులు.